Hi friends, good morning. Welcome to Tulasi Vibes. ఈరోజు మార్నింగే గాంధీ జయంతి అండి. అందుకే సరే వీకెండ్ వచ్చింది అనేసి మా వారు కార్ అది వాష్ చేస్తున్నారు. ఇది కింద ఉంటుంది కదా మన కింద నక్షత్ర మామతో మాట్లాడుతుంది, అంటే మా వారితోటి అన్ని కబుర్లు చెప్తుంది. ఆయనేమో నవ్వుతూ దాని మాటలు వింటూ కార్ అయితే వాష్ చేసుకుంటున్నారు. బకెట్స్ అవన్నీ వీళ్ళే వాటర్ ఇస్తారండి, బకెట్లతో కింద పెట్టేస్తారనమాట. మేము పైనుంచి తెస్తామన్నా ఒప్పుకోరు. పైపు అది వేసి వాటర్ వేస్ట్ చేయకూడదని మా వారు ఏంటంటే బకెట్స్ తోటి పెట్టి వాష్ చేస్తారండి. పైప్ అయితే పెట్టారనమాట. తర్వాత నేను వచ్చేసి బ్రేక్ఫాస్ట్ చేసేస్తున్నాను త్వర త్వరగా, ఎందుకంటే మనకి అయిపోయే ఏదైనా ఫుడ్ ఐటమ్ ఉప్మా ఇలాంటివి ఉంటాయి కదా. ఈరోజైతే సేమియా రవ్వ ఉప్మా చేస్తున్నానండి. ఇది మనకి చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఈజీగా తినటానికి వీలైంది, ఎంతో టేస్టీగా కూడా ఉంటుందండి. మనం చేసే విధానం బట్టి ఉంటుంది. కొంచెం ఆయిల్ కానీ ఈ ప్లేస్లో మీరు గీ అయినా యాడ్ చేసుకోవచ్చు, హెల్తీగా ఇంకా బాగుంటుందన్నమాట. మొక్కలు ఫ్లవర్స్ కూడా వాడిపోయినాయండి, రేపైతే చేంజ్ చేయాలి. ఇలా కరివేపాకు వామాకైతే విండోలో పెట్టుకుంటా నేను, కషాయంకి తాలింపులకి అలాగా వాడుకోవటానికి. వామాకేమో కషాయంకి, కరివేపాకేమో తాలింపులకి. అలాగా ఏ రోజు ఆ రోజు దొడ్లో చెట్టు ఉంది కదా కరివేపాకు, ప్రతిసారి వెళ్లకుండా ఆ డేకి సరిపడింది చిన్న కొమ్మ తెచ్చిపెట్టుకుంటాను. ఇలా ప్రూనింగ్ చేయటం వల్ల మనకి మొక్క కూడా గ్రోత్ అవుతుంది. తర్వాత రవ్వ సేమియా వేయించుకున్నాను. పోపు పెట్టేసేసుకొని ఉప్మాకి ఈజీగా కొంచెం పచ్చిశనగపప్పు, ఆవాలు, జీలకర్ర, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు అవన్నీ వేగాక తగినంత సాల్ట్ వేసేసుకొని ఉల్లిపాయలన్నీ కొంచెం కలర్ చేంజ్ అవ్వాలండి, మరీ గోల్డెన్ బ్రౌన్ అక్కర్లేదు. కొంచెం పచ్చివాసన పోయాక మనం ఒక్క గ్లాసు ఉప్మా రవ్వకి 3 గ్లాసులు వాటర్ పోస్తానండి నేను. సేమియా తొందరగా ఉడికిపోతుందన్నమాట. సేమియాకి అంతే, అంటే క్వాంటిటీ ఏమీ చూసుకో అక్కర్లేదు. 3 గ్లాసెస్ పోసాం కదా, టైట్గా వస్తుందన్నమాట. అదే సేమియా వేయకపోతే కొంచెం లూజ్ అవుతుంది. ఇది రోలర్ అండి. మనకి ఎక్కడైనా సరే నీ పెయిన్స్, నెక్ పెయిన్స్ అలా ఉన్నప్పుడు మనకి మనం బామ్ రాసేసుకొని ఈ రోలర్ తోటి మసాజ్ చేసుకుంటే ఆక్యుపెంచర్ టైప్లో బాగుంటుంది, మనకి పెయిన్ కూడా తొందరగా రిలీఫ్ అవుతుంది. ఇదైతే నేను హైదరాబాద్లో ఒక ట్రిప్కి వెళ్తే తెచ్చుకున్నా. మనం ఇప్పుడు వంట చేయంగానే ఎప్పటికప్పుడు ఇలాగా చిన్న చిన్న డ్రాప్స్ ఆయిల్ అలా పడుతుంది కదా, తాలింపు అది వేశాక కొంచెం గట్టు అవన్నీ క్లీన్ చేసుకుంటే మనకి నీట్గా ఉంటుంది. తర్వాత ఇక్కడ గాంధీ జయంతి సందర్భంగా swach Bharat అయితే చేస్తున్నారండి. పిల్లలందరూ చూడండి ఎలా చక్కగా నించున్నారు. లేడీస్, పిల్లలు అందరూ యాక్టివ్గా మా కాలనీలో అయితే ప్రతి ఒక్కరూ కూడా అన్ని యాక్టివిటీస్లో అయితే అంటే యాక్టివ్గా పార్టిసిపేట్ అవుతారండి ప్రతిదీ కూడా. నేను బ్రేక్ఫాస్ట్ అది కంప్లీట్ చేసుకొని వెళ్ళేసి ఇక్కడ పిల్లలు చక్కగా swach Bharat గురించి నాటకం అంటే మనకి గాంధీ తాత చెప్పింది, ఇప్పుడు మనకి నరేంద్ర మోడీ గారు కూడా ఆ swach Bharatకి బ్రాండ్ అంబాసిడర్గా అన్ని swach Bharatని ప్రమోట్ చేయడం కానీ, ఆ పిల్లల్లో చైతన్యం ఏంటంటే మనం ఏదైనా ప్రారంభిస్తే అది బాల్య దశ నుంచే వాళ్ళల్లో మనం నింపామంటే ఆ స్వచ్ఛత కానీ ఏదైనా కూడా అది పెద్ద అయిన తర్వాత మొక్కై వంగంది మానై వంగున అంటారు కదండి సామెత. చిన్న వయసు నుంచే పిల్లల్లో ఇలాగా స్వచ్ఛత పట్ల అలా మనం ఇంట్రెస్ట్ నింపామంటే వాళ్ళు ఏంటంటే వాళ్ళకి ప్రతిదీ కూడా ఇంకా అలాగే చేస్తూ ఉంటారన్నమాట. పెద్దయినా కూడా వాళ్ళకి ఫస్ట్ చేసింది మనం అది ఎప్పుడూ కూడా మనం పుట్టుకతో వచ్చింది లాస్ట్ దాకా పోదు కదండి. అలాగే ఇలా లేడీస్ చేత కూడా అందరి చేత ప్రతిజ్ఞలాగా చేయిస్తున్నారు. ఈ బాబు అయితే చక్కగా ప్రతిజ్ఞ చెప్తున్నాడండి, స్వచ్ఛతగా ఉంటాము అనేసి. టీచర్స్, కాలనీలో లేడీస్, జెంట్స్, పిల్లలు అందరూ యాక్టివ్గా పార్టిసిపేట్ అయ్యారండి. ప్రతి ఒక్కరూ కూడా అంటే ప్లాస్టిక్ కవర్స్ వాడకూడదనేసి, జూట్ బ్యాగ్సే వాడాలి అనేసి. అలా మా కాలనీలో అయితే ప్లాస్టిక్ బ్యాన్ అండి. వాటర్ బాటిల్స్ కానీ వన్ టైం యూస్ చేసే ప్లాస్టిక్ కానీ ఏమీ వాడము. పిల్లలు ఇలాగా చక్కగా నాటకం రూపంలో swach Bharat గురించి అయితే చక్కగా చెప్తున్నారు. స్వచ్ఛత అనేది మనం ఫస్ట్ మన ఇంటి నుండే ప్రారంభించాలండి. మనం ఇల్లు శుభ్రపరచుకున్న తర్వాత మనం సమాజానికి ఏదైనా కూడా సేవ కానీ, అలా సమాజం అంటే బయట శుభ్రతకు కానీ అది ఆటోమేటిక్గా వచ్చేస్తుంది అన్నమాట. ఇంటిని చూడు ఇల్లాలని చూడు అంటారు కదా, అలానే ఇలా ఎంతోమంది స్వచ్ఛంగా swach Bharat వాళ్ళ దృఢ సంకల్పంగా ఉన్నప్పుడు మన పరిసరాలు అనేవి ఆటోమేటిక్గా చాలా శుభ్రంగా ఉంటాయండి. ప్రతి ఒక్కరూ కూడా ఇలా పిల్లలందరూ కూడా చక్కగా నాటకం రూపంలో ఆ విధంగా అన్నీ మనకి మోడీ గారు ఎలా అయితే మంచిగా చేసి చూపించారో అలాగా పాటల రూపంలో చక్కగా చెప్తున్నారండి. వీళ్ళ వంతు కృషి అయితే ఈ swach Bharatకి వీళ్ళు పిల్లలైతే చక్కగా ఈరోజు హాలిడే అని కానీ అటు వెళ్దాం ఇటు వెళ్దాం అన్నట్లు కాకుండా ఇలా ఈ బాబు ఇలా చేస్తూనే రన్నింగ్ చేసేసి వాటర్ తాగి ఇలాగా బాటిల్ ఉంటుంది కదా, వన్ టైం యూజ్ ప్లాస్టిక్, ఇది ఇలా పారేయటం వలన, ఇలా తినేసి పేపర్లు అవి పారేయటం వలన అవి ఏంటంటే జంతువులు, పశువులు, రకరకాల పక్షులు అవన్నీ తింటా ఇవి తొందరగా భూమిలో కూడా కలవండి. అందుకనేసి వాటి వలన మనకి వాతావరణం కాలుష్యం అవుతుంది, భూమి కాలుష్యం అవుతుంది, ఆ పొల్యూషన్ ఎక్కువ అవుతుందన్నమాట. అందుకనేసి అలాంటి వాటిని అసలు వాడకుండానే ఉంటేనే మనకి ఆరోగ్యం అనేది మంచిగా ఉంటుందన్నమాట. పూర్వం ఏంటంటే అరిటాకుల్లోనే తినేవాళ్ళు, ఆ అరిటాకులు ఆవులు తినేవి, అవి పాలిస్తే హెల్దీ అనమాట. ఇప్పుడు ఏంటంటే ప్లాస్టిక్ పేపర్లు అందులో ఉంటుంది కదా ఫుడ్, అది వాటి కోసం అనేసి పశువులు, పక్షులు ఇలాంటివన్నీ అవి తిని రకరకాల అనారోగ్యం పాలు అవుతున్నాయండి. అవి ఇచ్చిన పాలు అవి తాగి మనం కూడా మన పిల్లలు కూడా అన్హెల్దీగా తయారవుతున్నారనమాట. అందుకనే వీలైనంత వరకు ప్రతి ఒక్కరూ కూడా ప్లాస్టిక్కి సంబంధించిన వాటినైతే నివారించాలని మనస్ఫూర్తిగా నేనైతే కోరుకుంటున్నానండి. ఇది మనం బాల్య దశలోనే పిల్లల్లో నింపటం వలన ఏంటంటే వాళ్ళల్లో ఈ స్వచ్ఛత పట్ల మంచిగా అవగాహన వచ్చి వాళ్ళు 10 మందితో షేర్ చేసుకుంటారనమాట. ఈ స్వచ్ఛతా అంశాల్ని మన పాఠ్యపుస్తకంలో ఇలాగా ప్రచారం రూపంలో చేయటం వలన దీని పట్ల అందరిలో ప్రతి ఒక్కరిలో ఏదైనా కూడా ప్రచారమే మనకి అది ఏదైనా కూడా సాధించాలంటే ప్రచారం చేయాలండి. ఆ ప్రచారం లేకపోతే ఎవ్వరికీ తెలియదు అనమాట. మనం మనసులో అనుకుంటే ఎవ్వరికీ తెలియదు కదండి. మన మనసులో స్వచ్ఛత ఉండాలనుకుంటాము, స్వచ్ఛ భారత్గా ఉండాలనుకుంటాము, నీట్నెస్, పరిశుభ్రత అన్నీ ఉంటాయన్నమాట. అది వేరే వాళ్ళకి 10 మందికి తెలియాలంటే ఎలాగా? ఈ విధంగా ప్రచారం ద్వారా, పిల్లలు నాటకాల ద్వారా, కళల ద్వారానే ఎక్కువగా ఆకట్టుకుంటాయండి. అందుకనే ప్రతి ఒక్కదానికి బ్రాండ్ అంబాసిడర్లుగా సినిమా యాక్టర్లని, పెద్ద పెద్ద నాయకుల్ని ఇలాగే ఎంచుకుంటారనమాట ప్రచారాలకి. అలా మనం మా పిల్లలు మా కాలనీలో మా పిల్లలు చేసిన ఈ ప్రచారం ద్వారా చాలామందిలో ఈ స్వచ్ఛత పట్లయితే అవగాహన పెరిగి ఇంకా పరిశుభ్రంగా ఉంటారని, ఇంకా ఎంతో మంచిగా ముందుకు వెళ్ళాలని కోరుకుంటూ అందరికీ మన గాంధీ జయంతి శుభాకాంక్షలండి. చాలా చక్కగా చేస్తున్నారనమాట పిల్లలందరూ. ఆ పిల్లలకి అందరికీ మంచి భవిష్యత్తు ఉండాలని, ఆ పిల్లలు పట్ల ఆ భగవంతుడి కృప అనేది చల్లగా ఉండాలని ఇలా మంచి మంచి ప్రోగ్రామ్స్ అన్నీ మా కాలనీలో జరిగి అందరూ సుఖ సంతోషాలతో ఆయురారోగ్య ఐశ్వర్యాలతో వర్ధిల్లాలని కోరుకుంటున్నానండి. ఆరోగ్యం బాగుంటేనే మనం ఆనందంగా ఉంటాం. ఆరోగ్యంగా ఉండాలంటే స్వచ్ఛంగా ఉండాలన్నమాట. స్వచ్ఛత అనేది మనకి ముందు మనం తినే ఆహారంలో ఉంటుందన్నమాట. ఆహారంలో ఉపయోగించే ప్రతిదీ కూడా స్వచ్ఛంగా న్యాచురల్గా ఉండేటట్లుగా న్యాచురల్ పద్ధతుల్లోనే ఉపయోగించేలాగా మనం పండించుకునే కూరగాయల దగ్గర నుంచి మనం తినే వస్తువుల దగ్గర నుంచి చాలా వరకు కలుషితం అయిపోయాయండి. మీకు ఓపిక ఉన్నంతలో ఆకుకూరలు పెంచుకోవటం కానీ, లేదా ఏదైనా ఈ వేస్ట్ ఉంటాయి కదండి, పేపర్ ప్లేట్లు ఇలాంటివి వాడకుండా కొంచెం నాలుగు అడుగులు వేసైనా అరిటాకు తెచ్చుకొని భోజనం చేయటం వలన కానీ, కొంచెం కుండలో వాటర్ పోసుకొని తాగటం వలన కానీ, అదివరకు రోజుల్లో మన పెద్దవాళ్ళందరూ కూడా కుండలో వాటర్ తాగటం, మనకి అంటే ఈ పిజ్జాలు కానీ ఇలాంటివి ఆర్టిఫిషియల్ ఫుడ్స్ అనమాట, చాలా కలర్స్ వేసినవి, కేక్లు ఇలాంటివన్నీ తినేవాళ్ళు కాదండి. న్యాచురల్గా మనకి వేరుశనగ ముద్దలు, నువ్వుల ముద్దలు, కొబ్బరి ముద్దలు, ఆవిరి కుడుము ఇలాంటివి హెల్తీ ఐటమ్స్ కష్టపడి చేసుకొని తినేవాళ్ళు. అంటే ఎక్కువగానే తినేవాళ్ళు, ఆయిల్ కూడా వాడేవాళ్ళు, వేరుశనగ నూనె ఇలాంటి బలవర్ధకమైన ఆహారం తినేవాళ్ళు. ఆ తిన్నది అరిగేలాగా వాళ్ళు ఇసరటం కానీ, మనకి రోట్లో రుబ్బటం కానీ, ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ కష్టం చేసేవాళ్ళు, తినేవాళ్ళు. ఇప్పుడు ఏంటంటే మనకి ఈ ఎలక్ట్రానిక్స్ ఇవి చాలా వచ్చినాయి కాబట్టి కష్టం తక్కువైపోయింది. మనం తిన్నది ఏంటంటే కొంచెం తిన్నా కూడా నేనేం తినట్లేదు ఒళ్ళొచ్చేస్తుంది అంటారు పాపం చాలామంది. ఏం తినరు నిజంగానే. ఏంటంటే ఆ బాడీ మనం ఉన్న ఇప్పుడు వాతావరణం అలా ఉందన్నమాట. అందుకని ప్రతి ఒక్కరూ కూడా ఫిజికల్ యాక్టివిటీ వాళ్ళ హెల్త్లో ఒక భాగం చేసుకోవాలన్నమాట. ఫిజికల్గా ఫిట్గా ఉన్నామనుకోండి, మనం ఏ పనులైనా చేయగలమన్నమాట. మనం శుభ్రంగా ఉండాలన్నా, శుభ్రత పాటించాలన్నా, పరిశుభ్రంగా ఉండాలన్నా, పనులు చేయాలంటే ఓపిక ఉండాలి కదండి. ఓపిక ఉండాలంటే స్వచ్ఛమంగా శుభ్రమైన ఆహారం తీసుకోవాలన్నమాట. అది మన చేతుల్లో ఉంది. ఫస్ట్ మన వంటగదిని అంతా శుభ్రంగా ఉంచుకోవాలి. మనం అంటే వండే చోట శుభ్రంగా ఉండాలి కదండి. ఇలా ఆరోగ్యకరమైన మంచి హెల్తీ ఫుడ్ తీసుకోవాలన్నమాట. రోజు ప్రతిరోజు కోడిగుడ్డు ఉండేలాగా మన ఆహారంలో చక్కగా అలవాటు చేసుకోవాలన్నమాట. పిల్లలకు కూడా రోజు ఎగ్ ఇవ్వండి. ఇలా ఈజీగా ఏంటంటే మనం కలుపుకోవటానికి వీలుగా ఉల్లిపాయ, పచ్చిమిర్చి ఉడకబెట్టేసి బాయిల్ చేసి కోడిగుడ్డు, అది చాలామంది ఇష్టపడరు. ఈ విధంగా ఇలా చేసే చాట్ రూపంలో, రైస్లో కలుపుకొని చపాతీ రూపంలో తినే విధంగా పిల్లలకి డైలీ అయితే ఎగ్ ఇవ్వండి, పెద్దవాళ్ళు కూడా తినండి. Thank you friends, thank you for watching, thank you for valuable time. Have a safe day. Bye.